Hello friends, welcome to N seven Voice channel. ఏపీలో కొత్త రేషన్ కార్డులు, అర్హత, అవసరమైన పత్రాలు, దరఖాస్తు ప్రక్రియ పూర్తి వివరాలు మీరు ఈ వీడియోలో తెలుసుకోవచ్చు. వీడియోలోకి వెళ్లే ముందు మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. జాతీయ ఆహార భద్రతా చట్టం కింద క్యూఆర్ ఆధారిత స్మార్ట్ రేషన్ కార్డులను అందుబాటులోకి తెస్తున్నట్లు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రకటించింది. ఈ ఆధునీకరించబడిన రేషన్ కార్డులు లబ్ధిదారులు భారతదేశంలో ఎక్కడైనా సబ్సిడీ ఆహార ధాన్యాలను పొందేందుకు వీలు కల్పిస్తాయి. ప్రజా పంపిణీ వ్యవస్థ పీడీఎస్ లో పోర్టబిలిటీ మరియు పారదర్శకతను నిర్ధారిస్తాయి. కొత్త కార్డులు, మార్పులు, సభ్యుల చేర్పుల కోసం దరఖాస్తులు మే ఏడు రెండు వేల ఇరవై ఐదు నుండి స్వీకరించబడతాయని పౌర సరఫరాల మంత్రి నాదెండ్ల మనోహర్ ధృవీకరించారు. అర్హత, అవసరమైన పత్రాలు, ప్రయోజనాలు మరియు దరఖాస్తు ప్రక్రియ. దరఖాస్తు ప్రారంభ తేదీ,
May seventh, twenty twenty-five.
చివరి తేదీ, ప్రారంభ తేదీ నుండి ముప్పై రోజులు. అప్లికేషన్ మోడ్లు: online, ward secretariat, WhatsApp governance. Smart card పంపిణీ జూన్ రెండు వేల ఇరవై ఐదు నుండి. కీలక ప్రయోజనం: క్యూఆర్ కోడ్ ద్వారా దేశవ్యాప్తంగా రేషన్ లభ్యత. అర్హత ప్రమాణాలు: మీరు ఈ క్రింది వర్గాలలో దేనికైనా వస్తే కొత్త AP స్మార్ట్ రేషన్ కార్డ్ రెండు వేల ఇరవై ఐదు కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. ప్రస్తుతం రేషన్ కార్డు లేని కుటుంబాలు, ప్రత్యేక గృహ కార్డు కోరుతున్న కొత్తగా పెళ్లైన జంటలు, దారిద్ర్యరేఖకు దిగువన ఉన్న బిపిఎల్ కుటుంబాలు, చెల్లుబాటు అయ్యే స్థానిక చిరునామా కలిగిన వలసదారులు మరియు నిరాశ్రయులైన వ్యక్తులు, వివాహం, విడాకులు లేదా ఇతర కారణాల వల్ల విడిపోయిన కుటుంబ సభ్యులు. కావలసిన పత్రాలు: దరఖాస్తు చేసుకునే ముందు మీ దగ్గర ఈ క్రింది పత్రాలు సిద్ధంగా ఉండాలి. ఆధార్ కార్డు కుటుంబ సభ్యులందరికీ, నివాస రుజువు, విద్యుత్ బిల్లు, ఓటరు గుర్తింపు కార్డు మొదలైనవి. ఆదాయ ధృవీకరణ పత్రం, ముఖ్యంగా బిపిఎల్ అర్హత కోసం. బ్యాంక్ ఖాతా వివరాలు, కుటుంబ సభ్యులందరి పాస్పోర్ట్ సైజు ఫోటోలు. AP స్మార్ట్ రేషన్ కార్డ్ రెండు వేల ఇరవై ఐదు యొక్క ప్రయోజనాలు. కొత్త క్యూఆర్ ఆధారిత కార్డులు అనేక రకాల లక్షణాలు మరియు ప్రయోజనాలను అందిస్తాయి. పాన్ ఇండియా పోర్టబిలిటీ, రేషన్ ఏ రాష్ట్రంలోనైనా పొందవచ్చు. క్యూఆర్ కోడ్ ధృవీకరణ, గత ఆరు నెలలుగా రేషన్ వినియోగాన్ని ట్రాక్ చేస్తుంది. వేగవంతమైన ధృవీకరణ, రేషన్ దుకాణాలలో మాన్యువల్ తనిఖీ అవసరం లేదు. మోసాన్ని నివారించడం, నకిలీ కార్డుదారులను తగ్గించడంలో సహాయపడుతుంది. ఈకేవైసీ ప్రారంభించబడింది. ప్రయోజనాలు అర్హత కలిగిన గ్రహీతలకు మాత్రమే అందుతాయని నిర్ధారిస్తుంది. అందుబాటులో ఉన్న సేవలు. ఈ క్రింది సేవలు మే ఏడు రెండు వేల ఇరవై ఐదు నుండి అందుబాటులో ఉంటాయి.
కొత్త రేషన్ కార్డు జారీ, ఇప్పటికే ఉన్న కార్డుల విభజన, కొత్త కుటుంబ సభ్యులను జోడించడం, చిరునామా మార్పులు, ఆన్లైన్ మరియు వాట్సాప్ గవర్నెన్స్ అప్లికేషన్ ఎంపికలు.
A P new ration cards twenty twenty-five కోసం ఎలా దరఖాస్తు చేయాలి? One,
online దరఖాస్తు సిఫార్సు చేయబడింది. అధికారిక పౌర సరఫరాల వెబ్సైట్ను సందర్శించండి. కొత్త రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకోండి పై క్లిక్ చేయండి. కుటుంబం మరియు వ్యక్తిగత వివరాలను నమోదు చేయండి. పత్రాలను అప్లోడ్ చేయండి. ట్రాకింగ్ కోసం రసీదు సంఖ్యను సమర్పించండి మరియు స్వీకరించండి.
two,
offline application. మీ వార్డు లేదా గ్రామ సచివాలయాన్ని సందర్శించండి. మే పన్నెండు నుండి అందుబాటులో ఉంటుంది. భౌతిక ఫారం నింపి పత్రాలతో సమర్పించండి. ట్రాకింగ్ కోసం రసీదు పొందండి.
three.
WhatsApp governance మే పన్నెండు నుండి. మీ వివరాలు మరియు పత్రాలను అధికారిక AP ప్రభుత్వ వాట్సాప్ హెల్ప్లైన్ ద్వారా పంపండి. సూచనలు మరియు నంబర్ అధికారిక వెబ్సైట్లో అందుబాటులో ఉంచబడతాయి. అప్లికేషన్ స్థితిని ఎలా ట్రాక్ చేయాలి? మీ దరఖాస్తును సమర్పించిన తర్వాత మీరు దీని ద్వారా స్థితిని తనిఖీ చేయవచ్చు. A P ration card portal. Toll free helpline నంబర్లు పంతొమ్మిది వందల అరవై ఏడు ఒకటి ఎనిమిది సున్నా సున్నా నాలుగు రెండు ఐదు ఎనిమిది ఐదు ఎనిమిది ఐదు. ఎస్ఎంఎస్ హెచ్చరికలు దరఖాస్తు ప్రక్రియ సమయంలో ప్రారంభించబడితే. ముఖ్యమైన లింకులు. ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోండి. మే ఏడు నుండి అధికారిక AP సివిల్ సప్లైస్ పోర్టల్లో లభిస్తుంది. వాట్సాప్ గవర్నెన్స్ లింక్ మే పన్నెండు నుండి యాక్టివ్. గ్రామం, వార్డ్ సచివాలయం వివరాలు, సహాయం కోసం మీ స్థానిక కార్యాలయాన్ని తనిఖీ చేయండి. మే ఏడు రెండు వేల ఇరవై ఐదు నుండి ప్రారంభమయ్యే దరఖాస్తు విండోను మిస్ చేసుకోకండి. మీ పత్రాలు సిద్ధంగా ఉన్నాయని నిర్ధారించుకోండి మరియు ఈ ప్రధాన ప్రభుత్వ చొరవ నుండి ప్రయోజనం పొందడానికి ఆన్లైన్లో లేదా మీ స్థానిక సెక్రటేరియట్ ద్వారా దరఖాస్తు చేసుకోండి.